న్యాయం చేయాలంటూ అత్తవారి ఇంటి ముందు ధర్నా చేస్తున్న చట్టి రమ్య. దువ్వాడ స్టేట్ ఆగనంపూడిలో ఘటన. రెండు వేల ఇరవై ఒకటిలో చట్టి వెంకట అప్పారావుతో రమ్యకు వివాహం. మూడు నెలలు బాగా చూసుకున్న భర్త తరువాత నుంచి వేధింపులు, వరకట్నం వేధింపులు, అత్త మామ ఆడపడుచుల వేధింపులు. రమ్యకు రెండు వేల ఇరవై రెండు కిడ్నీ పాడవడంతో డయాలసిస్ అవ్వడంతో మరిన్ని కష్టాలు మొదలు. విడాకులు కావాలంటూ లాయర్ నోటీసు పంపించిన భర్త. బాధితురాలు రమ్య భర్త ఇంటి ముందు నిరసన. అత్తింటి ఆరళ్లకు గురి చేస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్న బాధితురాలు. ఘటనా స్థలానికి చేరుకున్న దువ్వాడ పోలీసులు.
మా ఆయన విషయం చెప్పాలంటే, కానీ ఇప్పటివరకు నేను చెప్పలేదు. మొన్న పోలీస్ స్టేషన్ చెప్పాను, ఆడదాన్ని కూడా పీరియడ్ టైంలో కూడా నన్ను నరకం చూపించేవారు సార్. మా అమ్మ నాకు ఎందుకులో చెప్పుకోవడం అనేది కూడా చెప్పుకోలేదు. ఒక ఆడదాన్ని కదా నేను చెప్పానంటే ఏటైంది ఏంటి ఇలా అవుతుందమ్మా అంటే, ఇలా పెళ్ళి అయితే మూడు నెలల వరకు కొంచెం బాగానే ఉండేవాడు మా ఆయన, ఇప్పటి నుంచి కూడా ఏం లేదు. ఏమనంటే అక్కలు అడుగుతాము, లేదంటే మా అమ్మ ఏం చెప్తే అదే చేద్దాం అన్నట్టుగా వ్యతిరేకంగా మాట్లాడతారు. ఏమనంటే మీ అమ్మ ఇంత కట్నం ఇచ్చింది, మీ నాన్న ఇంత బంగారం పెట్టాడు అంటే నువ్వు వద్దు వెళ్ళకు అంటే ఆ రోజు నైట్ ఏదో సాకు చెప్పి కింద పడుకునేవాడు.
తినతో మాట్లాడాలంటే.
ఏంటండి ఈరోజు కింద పడుకుందా పైకి రారంటే, లేదు ఈరోజు కింద పడుకుందా వద్దు అనేసి కింద ఉండిపోయాడు. రీజన్ అడిగినా ఏదో రీజన్ చెప్పేవారు సార్. ఓ నైట్ అంతా బయటికి వెళ్ళిపోయాడు, ఏ మూడు గంటకు ఏ నాలుగు గంటలకు వస్తారు, రాత్రి అంతా ఎక్కడికి వెళ్ళాలంటే నీకు చెప్పాల్సిన నాకు లేదు అనేసి అడుగు. పెళ్ళంగా నేను అడగకపోతే ఇంకెవరు అడుగుతారు సార్? వాళ్ళ అమ్మ నాన్న అడగవసరం లేదు. వాళ్ళ అమ్మ నాన్న అడిగినా ఇలాగెళ్ళి అలాగెళ్ళి చెప్తారు. పెళ్ళని అడిగితే నువ్వెందుకు నీకేం చెప్పాలి, నీకే రైట్స్ ఉన్నాయని అడుగుతున్నా. సరే మీ అక్క ఇలా అన్నదంటే మా అక్క అంటది నువ్వు పడాలి అని అంటు. అంటే నేను ఇంట్లో పడ్డానికి వచ్చాను ఏమని అడిగితే అంత కట్నం పట్టుకొచ్చినా కూడా నువ్వేం కట్నం తెలియదు, మీ అమ్మని ఇల్లు రాయమని మీ నాన్న భూమి రాయమని అంటే నేను ఒక్కదాని అయితే అదే రాసేవారు. నా వెనక ఇద్దరు అక్కలున్న చెల్లి ఉంది, ఎలా రాస్తారు సార్? వాళ్ళకి ముగ్గురు సమానంగా పంచాలి కదా. ఇటు ఏమైనా ఇప్పుడు నువ్వు సంసారం పడి నాకు వన్ అండ్ హాఫ్ ఇయర్తో సంసారం చేశావు, ఇప్పుడు నేను సంసారం పరికర ఆ విషయం చెప్ప నేను మా అమ్మ నాన్న ఇప్పుడు వచ్చి నేను ఏం చెప్పాలి ఆ విషయం చెప్పాలి.
ఈరోజు ఈ కార్యక్రమానికి మీ అందరు రావడానికి, మా యువకులు, మా గ్రామ పెద్దలందరూ రావడానికి కారణం ఏంటంటే, ముందు నుంచి కూడా ఈ సమస్యలు చాలా ఉన్నాయి. ప్రతిరోజు కూడా నువ్వు ఎంత కట్నం తెచ్చావు, నువ్వేం తెచ్చావు మాకు, నువ్వు రావడం నువ్వు రావడం వల్ల మాకు అన్యాయం జరిగింది, నీకు లాసు అని ఎన్నో విధాలుగా వేధింపులు చేస్తుంటే సర్లే కాపురాల్లో ఉన్నాయి అనుకుంటే, గత రెండు మూడు రోజుల క్రితం లాయర్ నోటీసు పంపించిన తర్వాత, కోర్టు నోటీస్ పంపించిన తర్వాత ఆవిడని అడిగితే మానసికంగా ఎంతో ఇబ్బంది పెట్టేవారంట. కాపురం కూడా భర్తతో కాపురం కూడా చేయడానికి నామూచిగా ఉంటుందని చెప్పేసి ఆ తల్లి అక్క చెల్లెలు పక్కన పడుకోబెట్టుకునేవారంట. అలా వీళ్ళ భర్తని సెకండ్ షోలకు పంపించేవారంట. కాపురం కూడా సరిగ్గా చేసేవారు కాదు. ఇద్దరు సరే వెళ్ళి గుడికి వెళ్తానంటే ఎందుకు అదే ఒకరితే వెళ్తుంది కదా అని చెప్పేసి మానసికంగా ఒత్తిడి చేయడం వల్ల గృహ నిర్బంధం పెట్టి వాళ్ళు డ్యూటీలకు వెళ్ళిపోతే రూమ్లో పెట్టి తలుపు వేసుకొని డ్యూటీ నుంచి వచ్చినంత వరకు ఆవిడ రూమ్లోనే ఉండవలసి వచ్చేదంట. ఇన్ని కారణాలు ఉండేవాళ్ళు పెళ్ళి ఎందుకు చేసుకున్నారని చెప్పి మా గ్రామ యువకులందరూ, గ్రామ పెద్దలందరూ ఇక్కడ రావడం జరిగింది. తర్వాత మెయిన్ ఎక్స్పెషల్లీ వరకట్న వేధింపులు అయితే మాత్రం రోజు నడిచేదంట. నువ్వు ఐదు లక్షలే తెచ్చావు, నాకు ఏకైక కొడుకు, నాకు ఇంకో పది లక్షలు వచ్చింది, నేను అనవసరంగా చేసుకునేవాడిని అని చెప్పేసి పదే పదే అవే మాటలు ఆడేవారంట అత్త మామలు ఆడబొడుచు. పదే పదే సార్లు ఆడబొడుచు వేధింపులు ఎక్కువైపోవడం వల్లే ఈవిడ మానసికంగా గురయ్యి తల్లిదండ్రులు కూడా చెప్పలేని పరిస్థితిలో ఉంది. అది అందుకనే ఆవిడకి న్యాయం జరిగేంత వరకు మాది యలమంచిలితోటి గ్రామం, పెదగంట్యాడ మండలం. పూర్తిగా మా గ్రామ పెద్దలు యువకులందరం కూడా ఆవిడకి న్యాయం జరిగేంత వరకు ఇక్కడే నిరాహార దీక్షకైనా మేము రెడీ అవుతున్నాం అని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాం.
నా పేరు చట్టి రమ్య. నాకు వివాహం మా అక్టోబర్ ముప్పైన రెండు వేల ఇరవై ఒకటిలో అనేది పెద్దలు నిర్ణయించిన వివాహం అనేది జరిగింది. సో నాకు ఈ ప్రాబ్లం, నాకు కిడ్నీ పోయిందనేది నాకు చెప్తున్నారు పెళ్ళికి ముందు ఈ ప్రాబ్లం ఉందని. నాకు ఈ ప్రాబ్లం వచ్చింది జనవరి జనవరి పన్నెండు రెండు వేల ఇరవై మూడులో అనేది ప్రాబ్లం వచ్చింది. సో నాకు ఈ ప్రాబ్లం కారణం మెయిన్ మా అత్తయ్య, మా ఆడబొట్లు ఇద్దరు, మా ఆయన, మా మామయ్య ఈ కారణం రావడానికి నన్ను చాలా వేధింపులు చేశారు. వరకట్నం కోసం మెయిన్ అందరూ పది లక్షలు పదకొండు లక్షలు తెస్తే నువ్వేం తెచ్చావు అనేసి నన్ను చాలా హెరాస్మెంట్ చేశారు మెయిన్. సో దానివల్ల నేను చెప్పుకోలేని, నేను మా అమ్మ నాన్నకి కూడా చెప్పలేక పరిస్థితులు ఉండేది. ఏమైనా అంటే ఇదేనేంటి చెప్పారు మీ పెద్దలు అనేసి కూడా అంటారు అనేసి నేను ఎవరికి ఏం చెప్పుకోలేదు. సో తర్వాత నాకు చాలా సీరియస్ పీరియడ్ టైంలో కూడా నాకు అన్నం అనేది కూడా లేదు, తాగడానికి మంచినీళ్ళు కూడా లేదు. ఒక రూమ్లో బంధించడం అనేది జరిగింది సార్. సో ఫోర్ డేస్ చూస్తే నా కాళ్ళు ఫేస్ అంతా పొంగిపోయిన, బ్రీతింగ్ కూడా తీసుకోలేక ఆ సిచ్యువేషన్లో ఉంటే నేను మా అక్కలకి మా అమ్మని ఫోన్ చేసి, అమ్మ నాకు కొంచెం సీరియస్గా ఉంది మీరు రావండి అంటే వచ్చి డోర్ తీసిన తర్వాత చూస్తే ఏంటి ఇలా అయిపోయావంటే ఇలా వదిలేసి వెళ్ళిపోయారు, మా అత్తకు ఆపరేషన్ అనేసి రూమ్లో బంధించి వెళ్ళిపోయారు, నాకు కొంచెం ప్రాబ్లంగా ఉందంటే టెస్టులు ఇక్కడ చేయిస్తే కొంచెం అమ్మాయి సీరియస్గా ఉంది, సో మీరు ఎక్కడైనా హాస్పిటల్లో జాయిన్ చేయండి అనేసి ఇక్కడ తీసుకొస్తే సో మా ఆడబట్ట వాళ్ళ మీదకి వస్తుందేమో అనేసి ఆ నైట్ నైట్ మీద ఇంటికి పంపించేసారు. అక్క తీసుకెళ్ళిపోండి అనేసి ఇంటికి పంపిస్తే నువ్వు నాకు నైట్కి కొంచెం సీరియస్గా అయ్యి ఆ రోజు నైట్కి మార్నింగ్ నన్ను హాస్పిటల్ అనేది జాయిన్ చేశాను. సో అమ్మాయికి ఇలా అయిపోయిన కారణం ఎవరు అనేసి డాక్టర్స్ అడగగా వచ్చి సైన్ చేయమంటే మా ఆయన సైన్ చేయలేదు సార్. సో దానికోసం మేము చాలా విధంగా ట్రై చేసినా కూడా వచ్చి సైన్ చేయకపోగా సైన్ అనేది జరగలేదు. సో మా డాక్టర్ కాల్ చేసి సైన్ చేయాలి, వివాహం అనేది జరిగింది కాబట్టి నువ్వే హస్బెండ్గా వచ్చి సైన్ చేయాలంటే వచ్చి సైన్ చేయాలి. సో అప్పుడు వచ్చిన తర్వాత నుంచి ఇప్పుడు వచ్చి నాకు అతను ఇప్పుడు వచ్చి కూడా నన్ను చూసుకోవడం కూడా రాలేదు. తర్వాత నాకు హాస్పిటల్ నుంచి రాగానే నోటిఫికేషన్ లాయర్ నోటీస్ అనేది వచ్చింది. ఏంటని చూస్తే విడాకుల కోసం అనేది వచ్చింది. సో దేనివల్ల వచ్చిందంటే నేను సంసారం పనికిరాను, పెళ్ళికి ముందే నాకు విడా రెండు కిడ్నీలు పోయాయి అనేది వచ్చింది. సో నాకు రెండు వేల ఇరవై మూడులో వచ్చింది ప్రాబ్లం. సో ఇరవై మూడులో వచ్చినప్పుడు ఇరవై ఒకటి నాకు వివాహం అనేది జరిగింది. సో అంతకుముందు నాకు డయాలసిస్ అనేది జరగలేదు, నా కిడ్నీ కోసం మెడిసిన్ అనేది కూడా నేను ఏం యూజ్ చేయలేదు. సో ఇరవై మూడు తర్వాత నుంచి నా డయాలసిస్ అనేది స్టార్ట్ అయ్యింది. సో దానికి ట్రీట్మెంట్ అనేది కూడా జరుగుతుంది. సో అప్పుడు నాకు లాయర్ నోటీస్ పంపించడం వల్ల దేనికి రీజన్ అనేది నేను వచ్చి ఇక్కడ అడిగితే నన్ను పట్టించుకోకుండా మా ఆయన బ్యాగ్ తగిలించుకుని పరారు అయితే అయిపోయారు సార్. సో మా అత్త మామ కూడా నేను ఇక్కడ ఎందుకు వచ్చావు అనేది కూడా ఎవ్వరూ ఇంట్లో నుంచి బయటకు కూడా రాలేదు. సో నాకు న్యాయం జరగాలనేసి నేను కోరుకున్నాను. న్యాయం జరిగే వరకు నేను ఇక్కడ నుంచి వెళ్ళడానికి కోరుకోవట్లేదు. సో దానికోసమే నేను న్యాయం జరగాలని కోరుకుంటున్నాను సార్. నేను మా అత్త మామ మా ఆడబుట్ట మా వీళ్ళు వచ్చి నాకు ఏదో ఒకటి న్యాయం జరిగే వరకు నేను ఇక్కడ నుంచి కదలంటే కదలని కూర్చుంటాను. నిరాహార దీక్ష కూడా నేను ఇక్కడ చేస్తానని కోరుకుంటున్నాను మీ అందరి ముందున.